ఏంది రామ్మోహన్ అన్న ఒకడే కూర్చున్నాడు, అంత దీనంగా కూర్చున్నాడే. ఒకసారి మాట్లాడదామండప్ప, ఏమైందో ఏమో.
వేదాలలో సారమింతేనయ్యా సారమింతేనయ్యా.
నా నమస్తేనా. ఏందన్నా ఇట్లా పాటలు పాడుకుంటున్నావు, ఏమైందినా?
ఏం చెప్పాలరా మస్తాన్, ఇంట్లో పెళ్ళాం పిల్లలంతా హాలిడే ట్రిప్ అని ఊరికి వెళ్ళిపోయినారు.
నా నువ్వు పోలేదన్నా?
నాకేం పని ఉందిరా, నన్ను ఊరు పిలిచకపోతారు.
అయ్యో రామా, ఎన్ని రోజులైందనా?
10 రోజులు అయిపోయిందిరా.
10 రోజుల నుంచి నువ్వు ఒకరివే ఉంటున్నావనా? నువ్వన్నా ఎవరన్నా బంధువులు ఇంటికన్నా పోకూడదన్నా?
యారు అట్లా పోయేది? 10 రూపాయలు ఇస్తే ఇడ్లీ ఇస్తారు, 2 ఇడ్లీలు తింటా. మధ్యాహ్నం అయితే పాతూరులో ఒక దోశ తింటా.
నా ఒక్క నిమిషం ఉండన్నా, ఎవరో ఫోన్ చేస్తున్నారు.
కాదురా, ఉండు, నా దగ్గరకు వచ్చినావు, నాతో మాట్లాడు, మళ్ళా కావాలంటే ఫోన్ ఎత్తుదు, లోపల పెట్టు. ఇంకేం రా మస్తాను విశేషాలు?
ఏందో ఏందో ఇట్లా నేను మా ఫ్రెండ్ వాడు ఏదో పిలిస్తే మాట్లాడదామని చెప్పి పోతా అంటే ఏందో నువ్వు ఇట్లా పాటలు పాడతా అంటే ఏమైందబ్బా అన్నకని వస్తున్నా అంతేను.
ఏ మామూలు ఇట్లాంటివన్నీ దాన్ని ఏమి కాదురా.
ఏముంది లేనా, అక్కోళ్ళంతా వచ్చేస్తారు కానీ ఓ 4 రోజుల్లో.
సరే ఇంకా
ఒక నిమిషం ఉండన్న, ఎవరు
ఏం ఫోన్ ఎత్తకపోతే చచ్చిపోతావరా?
అన్న అట్లా కదన్నా, ఎవరు ఎమర్జెన్సీ కదా, ఎందుకు చేసింటారో ఏమో కదన్నా, ఒకసారి ఎత్తుతాను నా, ఒక్క నిమిషం ఉండన్న, ఎవరు ఫోన్
ఉండరా ఉండరా ఉండరా, ఏం ఫోన్ ఎత్తకపోతే చచ్చిపోతావరా?
సర్లే
బంగారు అట్లా అని నీ పక్కన ఉండ, నాతో మాట్లాడొచ్చు కదా.
సర్లే అన్న, నాకు పని ఉంది ఉండన్న, పోయేస్తాను నేను.
ఉండురా. కాదురా, వచ్చి కూర్చొని 2 నిమిషాలు కాలేదురా, అప్పుడే పోతావా?
అంటే అట్లా కాదన్నా, నువ్వు ఏందో బాధలో ఉన్నావు అనుకుని వచ్చి ఏం ఊరినే ట్రిప్ కదా పోయినారు వచ్చేస్తారులే అని ఇంకా తెలిసింది కదా అని పోతున్నాను అంతేను.
కాదురా, మా ఇంట్లో వాళ్ళు ఊరికి పోయినారు, మా పక్కింటోను వచ్చినావు, నాతోనూ మాట్లాడలేవు, ఎందుకురా మీ జీవితాలు?
అంటే అట్లనే కాదన్నా, రొంత ఆడ పని చూసుకొని వచ్చి మళ్ళీ నీతో అన్న ఎవరో ఫోన్ చేస్తానన్నా.
ఎవర్రా?
ఎవరు అన్న ఇదిగో నా చిన్న ఒక నిమిషం ఉండన్నా, మా సార్ అన్న అన్న మా సార్ అన్న అన్న మా సార్ అన్న నా అన్న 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 నీకు మొక్కుతాను అన్న, నా ఉద్యోగం అన్న ప్లీజ్ అన్న, ఫోన్ ఎత్తకపోతే ఏంటి చేస్తున్నాడు ఏమన్నా నా నా నా
లే లే, మీ సారైతే ఏం లేవో పెట్టుకో. లే, నేను చెప్పేది నువ్వు నిమిషము, నీ ఉద్యోగం పోయిందనుకో, నేనున్నారా, నీ ఉద్యోగం ఎట్లా పోతుందిరా?
నాను నన్ను ఒక్క సెకండ్ నా
కాదురా, నువ్వు పోయావని ఊరుకోపోవాల్సింటే నా దగ్గరికి ఇంటికి వచ్చినావు.
అన్న, నా బుద్ధి తక్కువ వచ్చిన అన్న, నన్ను క్షమించన్నా ప్లీజ్ అన్న.
చూడరా, నా దగ్గరకు వస్తే నాతో మాట్లాడాలా, ఫోన్లు మాట్లాడేది, పోయే వాళ్ళ నమస్తే అన్న అనేది, బాగుండావా అనేది, ఇవన్నీ నా దగ్గర చేయొద్దురా.
అట్లా కాదన్నా, నేను నీతోనే మాట్లాడతాన్నా, మా సార్తో ఒక్కసారి ఏంటి నా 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 మాట విన్నా నువ్వు, నేను నీకు మొక్కుతానా నేను ప్లీజ్ అన్నా.
ఎవరురా మాటి మాటికి మళ్ళా? లేరా, ఉండరా ఉండరా ఉండరా, నేను ఒక మాట అడిగితే కరెక్ట్ చెప్తావా? నువ్వు ఫోన్, నేను అడిగాను చెప్పు, నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఏమవుతుందిరా?
నా నా ఉద్యోగం పోతుందినా,
ఏంటికి పోతుందిరా?
నా ఆయన ఏం పని మేము చేస్తున్నాడో ఏమో, ఎందుకు నా నన్ను
ఊరికే చేస్తాంటారు.
అన్నా
లే, నీతే లేదురా నీకు.
నేను ఏం తప్పు చేసినా నా?
మస్తాన్, నీకు నీతి లేదురా.
నన్ను నాకెందుకు లేదు నా నీతి?
మరి లేకపోతే నా దగ్గర కూర్చొని ఫోన్ ఎత్తొచ్చారా?
నేను ఏమన్నా ఈ తప్పు పని చేస్తానా నాన్న? మా సార్ నీకు రాకపోతే నేనేం చేయాలన్నా?
నేను నాకు ఫోన్ వచ్చిందే.
మా ఓనర్ రాయడా, నేను పనిచేసే ఓనరు, జీతం ఇచ్చే ఓనరు.
సరే ఓ పని చేద్దామా, నాకెప్పుడు ఫోన్ వస్తుందో నువ్వు అప్పుడు ఎత్తురా.
రాకపోతే నీకు
నేనేం చేయాలా?
నా నేను పోయేస్తానా?
రే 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 మస్తాన్, కొంచెం నేను బాధలో ఉన్నాను, కొంత నువ్వు ఏమనుకోద్దురా.
సర్లే నేను ఇటు కూర్చుంటాను, నేను మా సార్తో ఫస్ట్ ఫోన్ మాట్లాడాను
లే నా ముందర ఫోన్ మాట్లాడితే బాగుండదు.
అన్న. ఆయన మా జీతం ఇచ్చే ఓనర్ నా ఎందుకు చేసినాడో ఏమో, ఏం పని ఉందో నేను
సరే నేనే మాట్లాడితే తేరా, నేనే మాట్లాడతా.
కాదన్నా, నువ్వు మాట్లాడితే నీకేం చెప్తాడన్నా ఆయన?
ఆయన నాకు తెలుసులేరే ఇక్కడ, మళ్ళా వచ్చే ఇక్కడ తేరా,
నన్ను కాదు కాదు నేను మాట్లాడతా.
వద్దు వద్దు ఇక్కడ సార్.
ఏం వాడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, ఏమంత పొడిచే పని ఉందంట వానికి. రేపు నుంచి ఉద్యోగంలోకి రావద్దని చెప్పండి వానికి.
సార్ అంతేనా, చిన్న విషయమా?
నువ్వు పెద్ద పనికి మాలోడు అంటున్నావు, వానికి వంద పాడుతూ మళ్ళీ ఉద్యోగం రావద్దంటే మళ్ళీ అంతేనా అంతేనా అనుకుంటున్నావు.
నేను చెప్పేస్తాలే సార్ ఇంకా.
మీరు పెద్ద పూర్వపోకులు మాత్రం ఉన్నారే. ఫోన్ చేద్ది ఎడం పని సావండి, ఫోన్ పెట్టే ఫస్ట్.
సార్ నేను చెప్పేస్తాను వానికి. ఓకే ఓకేలే సార్. ఓకే సార్. పట్టప్ప
ఏనా ఏమంటా?
ఏం లేక కూర్చో ప్రశాంతంగా,
కాదు ఏం చెప్పినాడో చెప్పు నాన్న, టెన్షన్ పెట్టద్దు నువ్వు.
నీకేం టెన్షన్ రా, ఇంకేంది?
ఆయన ఏం చెప్పినాడో నాకు తెలియదు కదన్నా.
రే మస్తాన్, ఈ రోజు నుంచి టెన్షన్లు అన్నీ పోయినారా నీకు?
నాకా ఏంటినా ఏం చెప్పినా మా సారు?
చెప్తాలేరా లాస్ట్లో నీకేం.
నన్ను ఎందుకు టెన్షన్ పెడతానా, ఎందుకు టార్చర్ పెడతానా? నేను పోయిస్తా దీన్ని అక్కడ.
నేను నువ్వు ఎక్కడ పోయేది లేదు, నువ్వు నాతో ప్రశాంతంగా. ఇప్పటికి ఫోన్ వస్తే నాకు అడుగు, నీకు ఫోన్ వస్తే నన్ను అడుగు. ఇంకా ఫోన్ రాదు ఇంకా నీకు.
ఫోన్ రాదా? నువ్వైతే మా సార్తో ఏం గలీజ్గా అయితే ఏం మాట్లాడలే.
ఏ నేను క్లారిటీగా ఉంటా చూడు అట్లా.
లేదు లేదులే,
ఎప్పుడే కానీ మస్తాన్ని మర్యాద తీను, అది గుర్తుపెట్టుకో.
తీవు కరెక్టే. ఇంతకు ఏమన్నా అన్న మా సారు?
ఏమనలేదు పాపం, బాగా మాట్లాడినాడు క్లీన్.
బాగా మాట్లాడినాడా?
ఏమనలేదు పాపం, బాగా మాట్లాడినాడు క్లీన్.
బాగా మాట్లాడినాడా? సమస్య ఏం లేదు కదనా?
ఏం లేదు, ఇంకేం విశేషాలు వస్తా?
ఏందుంది నేను టూర్కి పోదాం అనుకుంటే కానీ ఈ మధ్య పోలేకపోతున్నారు అంత ఫంక్షన్లు.
ఎన్ని రోజులు పోవాలనుకుంటే?
ఏమో 2 రోజులు 3 రోజులు అన్నా.
ఈ 2 రోజులు 3 రోజులు కాదు, ఇంకో సంవత్సరం పో, నీకు ఇబ్బంది లేదు ఇప్పుడు.
సంవత్సరమా? సంవత్సరం పోతే నా ఉండే ఉద్యోగం పోతుంది నా స్వామి, నా దగ్గర డబ్బులు కూడా లేవు.
వీనికి ఉద్యోగం ఉంటే కదా, వీనికి ఉద్యోగం ఉంటే కదా.
ఇంకేమే?
ఇంకేంది నా ఇంకా? మా ఫ్రెండ్ ఏదో రమ్మంటే ఈరోజు హాలిడే కదా అని.
కాదురా, నేను మీ సార్తో మాట్లాడదలక ఫుల్ ఖుషిగా ఉండవే.
ఇంక నువ్వు సమస్య లేదంటే కదా, నాకేం సమస్య ఇంకా? నువ్వు సమస్య లేదంటే కదా.
తిక్కోడా, సమస్య ఎక్కడ లేదంటాము, అక్కడ సమస్య ఉంటుంది అని అర్థము.
ఆ? ఆ. ఉంటుందా? నువ్వు అట్లా నన్ను మోసం చేయవు కదనా? నువ్వు అట్లా నన్ను మోసం చేయవు కదనా?
నేను చేయను, నాకేం పట్టింది నిన్ను మోసం చేసేకి?
ఆ? మళ్ళీ నాకు అదే కదా ఇంకా నేను ఎట్లా ఇబ్బంది పడతా? నేను ఇబ్బంది పడే అవకాశమే లేదు.
లేదు.
ఆ.
నేనేం చెప్పినా చెప్పు, సమస్య ఎక్కడ లేదో అక్కడ.
అంటే ఇప్పుడు నీకు సమస్య లేదు కానీ సమస్య ఉందంటున్నావు, ఏమైందినా?
ఏం కాలేదు బా, ఏమైతే
ఆ? లేదు లేనా చెప్పు నా ఏందని ఉంటేను.
నేనేంది ఉందని చెప్పలేదురా.
ఆ?
నువ్వు సమస్య లేదన్నా ఇంకా నాకంటే ఎక్కడ సమస్య లేదో అక్కడ సమస్య ఉంటుంది అని చెప్పిన.
ఆ. అన్నా నువ్వు ఏందో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కాకుండా ఉందన్నా.
టిఫిన్ తిన్నావా?
టిఫినా? ఇప్పుడే బాగా కడుపు నిండా తిన్నానా. ఏంది రెండు పూరీలును హాఫ్ ప్లేట్ ఉగ్గాని నాలుగు బజ్జీలు తిన్నానా.
ఇంకెళ్ళే
రెండు పూరీలును హాఫ్ ప్లేట్ ఉగ్గాని నాలుగు బజ్జీలు తిన్నానా.
ఇంకెళ్ళే, నీకు ఇంకేం పర్వాలే.
ఆ? ఆ?
అది సందకాడ దాకా నీకు అవుతుందా?
లేదు నా మధ్యాహ్నం తింటా, ఇంట్లో ఓపెనింగ్ ఉంది రోజు, ఒకటి పోలే నేను. మటన్ బిర్యానీ పెడతారు వాళ్ళు.
నువ్వు ఇంకా మటన్ బిర్యానీ కూడా నువ్వు తినలేవురా.
ఏంటికి
అంతే.
నన్ను ఏందో నా దగ్గర దాచి పెడతాను, నువ్వు పార్టీ ఇప్పిస్తావు కదా ఈరోజు నాకు. ఆ?
పార్టీ పార్టీ నీకు ఇప్పిస్తారా ఇప్పుడు?
ఇంట్లో కాదు, ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి నన్ను బిర్యానీ పిలిచిపోవాలనే కదా నీ ప్లాన్. కాదు, ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి నన్ను బిర్యానీ పిలిచిపోవాలనే కదా నీ ప్లాన్. నాకు అర్థమైంది.
నేను బిర్యానీకి పిలిచా పోతా, నీకు ఇంట్లో వాళ్ళు కూడా ఫుల్ బిర్యానీ పెడతారు ఈరోజు.
ఆ. ఓ ఇంట్లో ఓపెనింగ్ ఉంది, నాకు కరెక్ట్ నువ్వు చెప్పేది.
వాళ్ళే కాదు, నీ పెళ్ళాము, నీ కొడుకు, నీ బిడ్డ నీకు ఫుల్ బిర్యానీ పెడతారా.
ఆ? ఆ. అన్న నువ్వు ఏందో ఏం మాట్లాడతావు నాకేం అర్థం కాకుండా ఉందన్న.
ఏం లేదురా, మీ సారు ఫోన్ ఎత్తడం లేదు వాడు, ఇంకా వాని ఉద్యోగం పోయిందిలే అని చెప్పినాడు.
ఆ? ఆ?
ఫోన్ ఎత్తడం లేదు వాడు, ఇంకా వాని ఉద్యోగం పోయిందిలే అని చెప్పినాడు.
ఆ? నా నువ్వు ఎక్కడ మనిషి అన్నా, ఏదో మనశ్శాంతిగా బతుకుంటాంటే కదన్నా నేను సన్నుద్యోగస్తున్నా, జీవితం నాశనం చేసి ఆడను.
నేనేం చేసినారా?
ఒకసారి ఫోన్ ఎత్తింటే నా ఉద్యోగం నిలబడు.
కరెక్టేరా, నేను ఇన్ని బాధల్లో కూర్చుండా, పోయేవాని ఊరికే పోవచ్చు కదా. ఒక పూట అన్న ఊరికే కూర్చో, ఆడ ఒక యాపిల్ పండు ఇచ్చిపోదాము. ఎప్పుడు ఈడ చెట్టు కింద కూర్చో ఉంటా కదా.
నా చెప్పుతో నేను కొట్టుకోవాలన్నా నిన్ను మాట్లాడేందుకు.
ఏంటికిరా
థూ! నా చెప్పుతో నేను కొట్టుకోవాలన్నా నిన్ను మాట్లాడేందుకు.
ఏంటికిరా?
థూ!
అయ్ ఏమిడు అయ్ రే, నా ఇంతకు నేను గమ్మని కూర్చోంటే ఇప్పుడు పోయేవాడు ఊరికపోకుండా వచ్చి ఏ అన్నా ఇట్లా కూర్చుండవు, ఇట్లా పాటలు పాడుతుండవు, నా కొడుకు ఉద్యోగం ఉందని పొగురు. ఉండే ఉద్యోగం పోయింది, నోరు మూసుకొని పడింటారు నా పక్కనే రోజు వచ్చిన. వీడు నా దగ్గరికి వచ్చిన నాతో మాట్లాడాల, మాటి మాటికి ఫోన్ తీస్తాడు. అంటే నాతో మాట్లాడకుండా ఫోన్లో మాట్లాడాలన్నా వీడు.
ఆయన జీవితానికి ఏమైందో అని చెప్పి నేను మాట్లాడితే నా జీవితం నాశనం చేశాడు. జీవితంలో మీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉండని ఎప్పుడు పోయి మాట్లాడొద్దండి, మన జీవితం నాశనం అవుతుంది. వాళ్ళు యాక్టింగ్ చేస్తారంతే. అనవసరంగా ఉద్యోగం పోయింది.